ఆషాడ అమావాస్య ఎప్పుడు? పితృదేవతల ఆశీస్సులు పొందడానికి ఏం చేయాలి? అమావాస్య తిథి పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించే ఆచారం కూడా ఉంది. అమావాస్య తిథి నాడు పితృదేవతలను పూజించి వారి తర్పణ, పిండ ప్రదానం చేసి పూజిస్తే వారి ఆశీస్సులతో ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని ఒక మత విశ్వాసం. ఈ ఏడాది ఆషాఢ మాసంలో అమావాస్య ఎప్పుడు వస్తుందో చూద్దాము. వైదిక క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలోని కృష్ణపక్షం అమావాస్య తిథి జూన్ ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు ముగుస్తుంది. ఈ విధంగా జూన్ ఇరవై ఐదున ఆషాఢ అమావాస్యను జరుపుకోనున్నారు. సుఖ సంతోషాలు పెరగాలంటే పితృదేవతలు సంతోషంగా ఉండటం ముఖ్యం. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున ఆచారం ప్రకారం రావి చెట్టును పూజించడం ద్వారా పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ రోజున రావి చెట్టును పూజించి ఆవ నూనె దీపం వెలిగించాలి. ఈ పరిహారము కుటుంబంలో పితృదేవతల ఆశీర్వాదాలను తీసుకువస్తుందని, జీవితంలో ఆనందాన్ని తెస్తుందని నమ్ముతారు. ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పనులు కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. తెలుసుకున్నాం కదండి ఆషాఢ అమావాస్య ఎప్పుడో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.